పవన్ కళ్యాణ్ గారి కోసం హైదరాబాద్ వచ్చిన జాకీచాన్ జాకీచాన్ ఇప్పటి వరకు తెలుగులో ఒక్క స్ట్రేట్ సినిమా కూడా తీయలేదు. కానీ ప్రపంచంలో సగానికి పైనే ఆయన అంటే ఎవరో చాలా బాగా తెలుసు. బ్రూస్లీకి డూప్గా సినిమాలోకి వచ్చిన జాకీచాన్ తనను తాను నిరూపించుకున్న ప్రయత్నంలో ఎన్నోసార్లు శరీరం అంతా గాయపడ్డారు. అయినప్పటికీ తను మాత్రం తన ప్రయత్నాల్ని అస్సలు ఆపలేదు. అలాంటి జాకీచాన్ ఇప్పుడు గ్లోబల్ స్టార్గా మారిపోయారు. మరి ఎంత పెద్ద స్టార్ అంటే ప్రపంచంలో అధికంగా రెమ్యునరేషన్ తీసుకుంటున్నటువంటి స్టార్లలో ఆయనది 5వ స్థానం. చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు జాకీచాన్ సినిమాల కోసం ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి జాకీచాన్ గారు ఇప్పుడు మాత్రం ఏకంగా పవన్ కళ్యాణ్ కోసం హైదరాబాద్ వచ్చారట. రావడం మాత్రమే కాకుండా పవన్ కళ్యాణ్ గారి యొక్క సేవలని, ఆయన యొక్క పనితీరుని గుర్తించి ఎంతగానో సంతోషాన్ని వ్యక్తపరుస్తూ పవన్ కళ్యాణ్ గారిపై అభిమానాల వర్షాన్ని కురిపించారట. మరి ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి సేవలు నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. తను రాజకీయ రంగంలోకి రావడం మాత్రమే కాకుండా మరొక పక్క సినిమాలతోనూ ఇలా ఎంతో విజయవంతంగా ముందుకు రావడం చాలా సంతోషకరంగా అనిపిస్తుంది. ఒక పక్క అభిమానులని, మరొక పక్క ప్రజల యొక్క సంక్షేమాన్ని కాపాడుకుంటూ ఆయన ముందుకు వస్తున్న తీరు కానీ, అందరినీ హక్కును చేర్చుకుంటున్న తీరు కానీ నాకు చాలా బాగా నచ్చింది. అందుకోసమని ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారిని కలుసుకోవడానికి ఇలా హైదరాబాద్ రావాల్సి వచ్చింది అంటూ జాకీచాన్ గారు చెప్పుకొచ్చారట. దీంతో పవన్ కళ్యాణ్ అభిమానులు సైతం చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట.